అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంకా డబ్బులు పడని వారికి ప్రభుత్వం ఒక కొత్త అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, ముఖ్యంగా 6 దశల ధృవీకరణ వల్ల డబ్బులు పడినటువంటి వారికి, అలాగే మరే ఇతర కారణాల వల్ల డబ్బులు పడినటువంటి వారికి, ekyc problem వల్ల డబ్బులు పడినటువంటి వారికి సంబంధించి ఒక కొత్త అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి 30వ తారీఖున మనకు లిస్ట్ అనేది విడుదల చేస్తున్నారు, కొత్త లిస్టు. మరి కొత్త లిస్టులో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతోంది. అలాగే ఇప్పటికే మనకు ఎస్సీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి 10,900 రూపాయలు మాత్రమే పడ్డాయి వారికి. అలాగే ఆర్టీఈ ఫ్రీ సీట్ వచ్చి చదువుతున్నటువంటి విద్యార్థులకు కూడా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ 30వ తారీఖున వచ్చేటువంటి కొత్త లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి ఎలా తెలుసుకోవాలి, మరి లిస్టులో పేర్లు ఉంటేనే డబ్బులు వస్తాయా రావా అనే విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. అలాగే మీరు ఎవరైనా సరే సచివాలయంలో అర్జీ పెట్టుకుని ఉంటే ఆ అర్జీకి ఏదైతే గ్రీవెన్స్ ఐడి ఉంటుంది, ఆ ఐడి ద్వారా మీరు మీ సమస్య పరిష్కారం అయిందా లేదా, మీకు ఈ తల్లికి వందనం వస్తుందా రాదా అని చెప్పేసి మీరే కూడా చెక్ చేసుకునే అవకాశం కూడా ఉంది. అది ఎలాగో నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. మరి తల్లికి వందనం పథకం ద్వారా మనకు దాదాపు 62 లక్షల మంది తల్లులకు డబ్బులు వేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. అయినా కానీ ఇక్కడ అన్ని అర్హతలు పరిశీలించాక 54 లక్షల మందికి మాత్రమే డబ్బులు పడ్డాయి. ఇందులో ముఖ్యంగా ఎస్సీ విద్యార్థులకు 10,900 రూపాయలు మాత్రమే పడ్డాయి. మరి మిగిలినటువంటి డబ్బులు మాకు ఇస్తారా ఇయ్యరా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. మరి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. అలాగే ఇప్పుడు 1వ తరగతిలో చేరేవారు ఎక్కడైనా అప్లై చేసుకోవాలా, అలాగే ఇంటర్ మొదటి సంవత్సరంలో చేరేటువంటి వాళ్ళు ఎక్కడైనా అప్లికేషన్ వేసుకోవాలనేది కూడా తెలియజేస్తాను. మరి వారికి ఎలా డబ్బులు వేస్తారనే విషయాన్ని కూడా మనం వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, వీడియో కిందనే ఉంది, ఈ విధంగా ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తుంది. దయచేసి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింకును షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారాన్ని, ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకాన్ని ఈ నెల 12వ తారీఖున, అంటే జూన్ నెల 12న రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. మరి 13వ తారీఖు నుంచి కూడా డబ్బులు తల్లుల ఖాతాల్లోకి జమ అవడం ప్రారంభమైంది. 1-2 రోజుల్లోనే దాదాపు తల్లుల ఖాతాల్లోకి డబ్బులను అయితే ప్రభుత్వం జమ చేసింది. మరి ఎవరికైతే కారణాలు ఇనెలిజిబుల్లో ఉన్నవారికి, అలాగే 6 దశల ధృవీకరణ వచ్చిన వాళ్లకు, వీళ్లకు మాత్రం డబ్బులు పడలేదు. ఎస్సీ విద్యార్థులకైతే 10,900 రూపాయలే పడడం జరిగింది. ఎస్సీ విద్యార్థులకైతే 10,900 రూపాయలు మాత్రమే జమ కావడం జరిగింది. ఇక ఆర్టీఈలో సీట్ వచ్చి పిల్లలు చదువుతున్నటువంటి వారికి అసలు డబ్బులే పడలేదు. మరి వారికి ఎందుకు డబ్బులు పడలేదు, మరి వీరికి 10,900 ఎందుకు పడుతున్నాయి అనే దానిపైన కూడా ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. ముఖ్యంగా చూసుకుంటే ఈ తల్లికి వందనం 15,000 రూపాయలు జమ కావాలి, అంటే 15,000 రూపాయలు పడాలి ప్రతి తల్లి ఖాతాకు కూడా. కానీ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క తల్లికి వందనాన్ని ఒక 2,000 రూపాయలు తగ్గించి 13,000 రూపాయలు వేస్తూ ఉంది. అంటే ఒక 2,000 రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ కోసం, 1,000 రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ కోసం, ఇక 1,000 రూపాయలు స్కూల్లో టాయిలెట్ల నిర్వహణ కోసం అని చెప్పి ప్రభుత్వం 2,000 రూపాయలు కట్ చేసుకుని కేవలం 13,000 రూపాయలే ఇస్తుంది. మరి ఇద్దరు పిల్లలుంటే 26,000 రూపాయలు, ముగ్గురుంటే 39,000 రూపాయలు, నలుగురుంటే ఇట్లా డబ్బులు వేస్తూ ఉందన్నమాట. మరి 5 మంది పిల్లలు ఉన్న వారికి కూడా డబ్బులు పడ్డాయి, 6 మంది ఉన్న వారికి పడలేదు. కానీ 5 మంది లోపు పిల్లలు ఉన్నటువంటి వారందరికీ కూడా తల్లికి వందనం ద్వారా 13,000 రూపాయల చొప్పున జమ కావడం జరిగింది. కొంతమందికి అర్హత లిస్టులో ఉన్నా కూడా వారి పిల్లల పేర్లు వారికి డబ్బులు జమ కాలేదు. మరి ఇట్లా ప్రాబ్లమ్స్ ఉన్న వారంతా కూడా ఏమైందంటే గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మనకు గ్రీవెన్స్ అనేది పెట్టారు, అంటే అర్జీ అనేది పెట్టారు. మరి అర్జీ పెట్టిన వారందరి లిస్టు కూడా మరొకసారి వెరిఫికేషన్ చేసిందంటే వీళ్ళకి ఏదైనా పొరపాటున ఈ యొక్క 6 దశల ధృవీకరణ వచ్చిందంటే కరెంటు బిల్ ఎక్కువ వచ్చిందనో, 4 చక్రాల వాహనం ఉందనో, ల్యాండ్ ఎక్కువగా ఉందనో, కొంతమందికి అనేక రకాల సమస్యలు ఉన్నాయి. మరి ఈ సమస్యలు లేకపోయినా కూడా కొంతమందికి ఏంటంటే రావడం జరిగింది. మరి ఇటువంటి వారంతా కూడా సచివాలయానికి వెళ్ళి అర్జీ పెట్టారు 20వ తారీఖు లోపు. ఎవరైతే 12వ 13వ తారీఖు నుంచి 20వ తారీఖు లోపు అనర్హుల లిస్టులో వచ్చిన వారంతా కూడా వారికి ఆ అనర్హత లేకపోయినా కూడా అనర్హత ఉన్నట్టు వచ్చింటే వారి సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టారు. మరి ఆ గ్రీవెన్స్ పెట్టిన దరఖాస్తులన్నీ కూడా రేపటి వరకు కూడా పరిశీలిస్తారు. రేపు పరిశీలించి 30వ తారీఖున మరొక లిస్ట్ అనేది వస్తుంది, కొత్త లిస్టు. మరి కొత్త లిస్టు వచ్చినప్పుడు ఆ కొత్త లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి జూలై 5వ తారీఖు నుంచి కూడా డబ్బులు వస్తాయి. మరి ప్రభుత్వం చాలా క్లియర్గా షెడ్యూల్ అయితే విడుదల చేసింది. మరి ఇప్పుడు తల్లికి వందనం ఎలిజిబుల్లో ఉండి కూడా డబ్బులు పడిన వారికి అయితే రేపు సాయంత్రంలోగా పడతాయని చెప్పారు. ఎలిజిబుల్లో ఉండి అండర్ ప్రాసెస్ ఉన్న వాళ్ళకు ఒకవేళ అప్పటికి కూడా పడకపోతే జూలై 5 నుంచి ఖచ్చితంగా మీకు డబ్బులు జమ కావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఎదురు చూడండి. ఒకసారి మీరు చాలామందికి మరికొన్ని సమస్యలు వచ్చాయి. eKYC not done అని, లేకపోతే npci link లేదని చెప్పి చాలామందికి ఈ డబ్బులు ఆగిపోవడం జరిగింది. మరి అటువంటి వారంతా కూడా ఏం చేస్తారంటే ఒకసారి మీరు నేరుగా ఈ యొక్క బ్యాంకుకి వెళ్ళి npci link అనేది పూర్తి చేయండి, లేకపోతే సచివాలయానికి వెళ్ళి కూడా పూర్తి చేసుకోండి. ఇక eKYC కూడా సచివాలయ అధికారుల వద్ద మీరు eKYC కూడా చేసుకోండి. తల్లి ఎవరైతే ఉంటారో వారు eKYC కూడా కంప్లీట్ చేయండి. అప్పుడే మీకు ఈ పెండింగ్ డబ్బులన్నీ కూడా రావడం జరుగుతుంది. ఎలిజిబుల్లో ఉండి పెండింగ్ ఉన్న వాళ్ళకి ఇదే ఎక్కువ కారణం, ఇదే eKYC problem ఉంది కొంతమందికి, కొంతమందికి npci link problem ఉంది. మరి ఇట్లా ఉన్నటువంటి వారంతా కూడా ఏం చేయాలంటే తప్పకుండా మీరు ఈ విధంగా కరెక్షన్ అనేది చేసుకుని eKYC మరియు npci link చేసుకుంటే మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి వెంటనే కూడా eKYC చేసుకోండి. అలాగే మనకి ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఈసారి 1వ తరగతిని గత వీడియోలో కూడా చెప్పాను, ఈసారి 1వ తరగతిలో చేరినటువంటి పిల్లలకు కూడా తల్లికి వందనం 13,000 ఇస్తామన్నారు. మరి 13,000 రూపాయల కోసం మేము ఎక్కడైనా అప్లై చేయాలని అడుగుతున్నారు చాలామంది తల్లులు. మీరు ఎక్కడా కూడా అప్లై చేయాల్సినటువంటి అవసరం లేదు. అప్లై చేయకుండానే స్కూల్లో నుంచే మీ పిల్లల డేటా తీసుకుని ప్రభుత్వం వారికి 5వ తారీఖు నుంచి, వచ్చే నెల 5వ తారీఖు నుంచి కూడా డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి తల్లి కూడా గమనించాలి. మీరు కొత్తగా పిల్లలను చేర్చుంటే కనుక 1వ తరగతిలో అవసరం లేదు, ఎక్కడా కూడా అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా మీరు eKYC అలాగే npci link ఉందా లేదా ఇవి రెండు చూసుకుంటే చాలు. సచివాలయానికి వెళ్ళండి, ఒకసారి చెక్ చేసుకోండి, eKYC ఉందా లేదా, npci link ఉందా లేదా అని అక్కడే రెండు కూడా చెక్ చేస్తారు. ఇంకా టైం ఉంది కాబట్టి పిల్లల్ని ఆల్రెడీ చేర్పించేసిన వాళ్ళు, మరి పిల్లల్ని కూడా రేపటిలోపు చేర్పించాలి. 26వ తారీఖు లోపు మాత్రమే చేర్పిస్తేనే మీ పిల్లలు తల్లికి వందనం పథకానికి అర్హులు. ఒకవేళ 26 తర్వాత కనుక చేర్పిస్తే మీ పిల్లల యొక్క పథకానికి అర్హులు కాదు, మీకు ఈ పిల్లలకు తల్లికి వందనం అయితే రాదు 13,000. మరి తల్లులు ఈ విషయాన్ని కూడా గుర్తించాలి. అదేవిధంగా ఇంటర్మీడియట్ 10వ తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్లో చేరిన పిల్లలకు కూడా అంతేనండి. ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే ఇంటర్మీడియట్లో చేరిన పిల్లలు కూడా ఎస్సీ విద్యార్థులైతే, ఎస్సీ పిల్లలైతే మీరు ఏం చేయాలంటే తప్పకుండా మీ తల్లి అకౌంట్లోకి డబ్బులు రావని చెప్పి ప్రభుత్వం సిస్టమ్ చేసేసింది. కాబట్టి మీరు సపరేట్గా అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. రేపు సాయంత్రంలోగా మీరు ఇంకా ఎవరైనా చేరకుండా ఉంటే కాలేజీలోకి వెంటనే చేరిపోండి. చేరినటువంటి ప్రతి విద్యార్థి కూడా వెంటనే బ్యాంకుకి వెళ్ళి మీరు ఒక బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి కొత్తగా. ఆ బ్యాంక్ అకౌంట్కు npci link అనేది చేసుకోండి. అలాగే సచివాలయానికి వెళ్ళి eKYC కూడా పూర్తి చేసుకోండి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ తల్లికి వందనం పథకానికి డబ్బులు వస్తాయి. మీరు ఎక్కడా కూడా ప్రత్యేకంగా అప్లై చేయాల్సినటువంటి అవసరం అయితే లేదనమాట. మీకు ఆటోమేటిక్గా మీరు స్కూళ్ళు కాలేజీలో చేరిన వెంటనే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా తల్లికి వందనం 13,000 రూపాయలు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి 6 దశల ధృవీకరణ ఉన్న వాళ్ళకు కూడా మీ అర్జీల వెరిఫికేషన్ అనేది రేపటి నుంచి మొదలవుతుంది. రేపటి నుంచి 28వ తారీఖు 2 రోజుల పాటు కూడా వెరిఫికేషన్ చేస్తారు. ఆ వెరిఫికేషన్లో కనుక మీకు అర్హత లేదని చెప్పి తేలితే మళ్ళీ కూడా అనర్హుల లిస్టులోకే వస్తారు. లేదు పొరపాటున వల్ల వచ్చింది అర్హత ఉందని చెప్పి తేలితే కనుక మీరు మళ్ళీ కూడా అర్హుల జాబితాలోకి వస్తారు. ఖచ్చితంగా మీకు జూలై 5వ తారీఖు నుంచి కూడా వీళ్ళతో పాటు అంటే 1వ తరగతి ఇంటర్లో చేరినటువంటి పిల్లలతో పాటు ప్రాసెసింగ్లో ఉన్నటువంటి పిల్లలతో పాటు కొత్తగా కరెక్షన్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా జూలై 5 నుంచి కూడా డబ్బులు అయితే అకౌంట్లోకి వచ్చేస్తాయి. మీరు ఎక్కడా కూడా అప్లై చేయాల్సిన పని లేదు, ప్రత్యేకంగా మీరు బాధపడాల్సిన పని కూడా లేదు. నేరుగా మీకు అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయి. మరి 30 తారీఖున వచ్చేటువంటి లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. దాని ప్రకారమే మీకు ఇక్కడ మళ్ళీ కూడా తల్లికి వందనం 13000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మనకి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్ ప్రకారం మీరు ముందుకెళ్తే కనుక మీకు ఈ డబ్బులు అయితే వచ్చేస్తాయి. మొట్టమొదటిగా ఎలిజిబుల్లో ఉండి అండర్ ప్రాసెస్ ఉన్న వాళ్ళు eKYC మరియు NPCI link అయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఒకసారి చెక్ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఇది తాజా సమాచారం తల్లికి వందనం పథకానికి సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.